పువ్వులు, ఆకులు, పళ్ళు, కనీసం నీరు భక్తితో నాకు ఏ స్వల్ప పదార్థమైనా మరి సమర్పించండి, నాకు ఆనందమే. పదార్థం ఖరీదైంది ఉండాలని శ్రమపడకండి. ఈ ప్రపంచం యొక్క పుట్టుకకు ఇంకా దాని పరిణామాలకు నేను కారణమై ఉన్నాను. జ్ఞానులు ఇది తెలుసుకొని నన్నే తలంచుతూ సంతోషము పొందుతున్నారు. ఇతరులకు కష్టం కలిగించకుండా ఉండడమే అన్నిటికంటే ఉత్తమమైన ధర్మం. ఇది కాక ఎన్ని ధర్మాలు ఆచరించినా ప్రయోజనం ఉండదు. సమస్త ప్రకృతి నా అధీనంలోనే ఉన్నది. నేనే క్రియాస్వరూపుడను, కావున నేనే కర్తను. నీకు లేని కర్తృత్వం ఉందనుకుని దుఃఖం పొందడం అవివేకం కదా. నీ ఆలోచనలే నీ కర్మలు, నీకు వచ్చే ఫలితాలు నీ కర్మ ఫలితాలే. కావున ఆలోచనలు ఎల్లప్పుడూ మంచిగా ఉంచుకో, ఫలితాలు మంచిగానే ఉంటాయి. అప్పుడు జీవుల బలం, వివేకం, జ్ఞానం అన్నీ నేనే. కావున నీవని భ్రమపడకు. నీ ఆలోచనలను బట్టి వాటిని నీకు ప్రసాదిస్తూ ఉంటాను నేనే. అవి నీ సొంతం కావు. మానవునికి సంబంధించిన అతి ముఖ్యమైన ఈ జ్ఞానాన్ని వెయ్యి మందిలో ఒకరే ప్రయత్నిస్తూ ఉండగా, అలా ప్రయత్నించిన వెయ్యి మందిలో ఒకరే తెలుసుకోగలుగుతున్నారు. నన్నే నమ్ముకుని సదా నన్నే స్మరించే నా భక్తుల్ని నేను ఎప్పుడూ రక్షిస్తూనే ఉంటాను. ఇందులో ఏ విధమైన సందేహానికి తావే లేదు. ఎంత కష్టంగా అనిపించినా అధర్మమైన ఆలోచనలు చేయకు. ధర్మాన్ని ఎప్పుడు కూడా అనుసరించు, ధర్మంగానే ఆలోచించు. అధర్మం ఎప్పటికీ కూడా మంచి ఫలితాలని ఇవ్వదు. ఇది ఎప్పుడూ మరవకు.